దేవుని నామానికి స్తోత్రం. దయచేసి అందరూ ఇటువైపుగా నా వైపుగా కూర్చుంటే మంచిది. నా వైపుగా కూర్చుంటే, ఎందుకంటే బలిపీఠమునకు ఆనుకున్నట్లుగా బలిపీఠం వైపుగా మనము కూర్చోవడం మంచిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా పాటలు పాడినట్టున్నారు కదా, శుభ్రంగా హాయిగా సంతోషంగా. లేట్ వచ్చిన వాళ్ళు లేటే, లేట్ కమర్సే. అయినప్పటికీ దేవుడు వాళ్ళని తీసుకొచ్చాడు. అయినప్పటికీ దేవుడు వాళ్ళని తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మంది రావాల్సి ఉంది, కానీ దేవుని పని అయితే మనం మానకూడదు. దేవుని పని అయితే మనం మానకూడదు. యాక్చువల్గా ప్రతి నెల సత్యవాక్య సహవాస కూడిక ఒక్కొక్కరి ఇంట్లో ఉంటుంది. అంటే ఈ కూడికలు మనం ప్రారంభించి 9 నెలలు అయింది. 9 నెలల్లోనే మా ఇంట్లో 3 సార్లు అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకేమనిపిస్తుంది అంటే ప్రార్థన పెట్టుకోవడానికి ఏదో ఒక కారణం వెతుక్కుంటాను నేను. అరే ఈ నెల ఇంట్లో ప్రేయర్ జరగలేదేంటి, ఆన్లైన్ చేసేద్దాం. ప్రతి నెల ఆన్లైన్ ప్రేయరు సత్యవాక్య సహవాసం మన ఇంటిలోనే అమావాస్య రోజున ఉంటుంది. ప్రతి నెల అమావాస్య రోజున ఆన్లైన్ ప్రేయర్ ఉంటుంది. అంటే ఎవరన్నా వాళ్ళ ఇంట్లో చెప్తామంటే ఓకే, కానీ కండిషన్స్ అప్లై అంటే నేను రాలేదని చెప్పేస్తా. ఎందుకంటే నైట్ అంతా దేవునితో పెనుగులాడతాను కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు వస్తున్నప్పుడు నువ్వు కొంచెం స్లోగా రా ప్రభా అని అనడానికి, నేను స్లోగా మాట్లాడతాను అనడానికి కుదరదు కాబట్టి ఆన్లైన్ అంట. కాబట్టి దేవుడు ఈ నెలలో మన ఇంటిలో అద్భుతమైన కార్యము చేస్తున్నాడు. ఏం అద్భుతం చేశాడు? మీరు ఎందుకు ప్రార్థన పెట్టుకున్నారు? నన్ను దేవుడు గతించిన నెల నుంచి ఈ నెల వరకు సజీవురాలుగా ఉంచాడు. అది నాకు చాలు. దేవునికి స్తోత్రం. చాలు నయా, చాలు నయా, నీ కృప నాకు చాలు నయా, చాలు నయా, చాలు నయా, నీ కృప నాకు చాలు నయా, నీ కృప నాకు చాలు నయా. హల్లెలూయా. ఈ పాట పాడగానే మనకు గుర్తొచ్చేటువంటి బైబిల్లో మాట ఏంటండి? రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక. ఎందుకంటే నేనేం మెసేజ్ చెప్పాలి అనేది నేను తీసుకోను. దేవుడు ఏదో ఒక విధంగా మెసేజ్ ఇస్తాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం చూస్తే గనక ఈ పాట ఎందుకు రాయబడింది, అసలు దేవుని కృప ఎందుకు చాలు, ఈ పాట ఎందుకు రాయబడింది, దేవుని కృప ఎందుకు చాలు, దేవుని కృప ఎందుకు చాలు అనేది మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నాకు కలిగిన
హల్లెలూయా, హల్లెలూయా. 12వ అధ్యాయము 7, 8 వచనాలు.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు
నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
నన్ను నలగగొట్టుటకు
నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క
సాతాను యొక్క దూతగా ఎంచబడెను.
దూతగా ఉంచబడిన. హల్లెలూయా. మొదటి వచనాన్ని ధ్యానిద్దామండి. మనమంట ఎలాంటి వారమో తెలుసా అండి? లోకంలో ఒక సూక్తి ఉంది. ఎలా అంటే దారి కనపడే వరకు ఓకే, తర్వాత ఏం చేస్తామంటే తెప్ప తేలేసేస్తామంట. ఆ నావ మీద వాడిని నన్ను అద్దరికి చేర్చయ్యా అని వాడిని బతిమాలిన తర్వాత పాపం ఆ నావికుడు ఏం చేస్తాడంటే మన ఎడల జాలి చూపించి ఆ నీటిలో కొట్టుకుపోకుండా మనల్ని నావ ఎక్కించుకుని దరికి తీసుకొచ్చిన తర్వాత ఆ నావ గలవాడి నావని ఎత్తి పడేస్తామంట మనం. అంటే మానవుడు అటువంటి మనిషి అయి ఉన్నాడు. అందుకే ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు ఏమంటున్నాడంటే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నాయి. కొంతమంది చెప్తారు, నాకు దేవుడు అన్ని వరాలు ఇచ్చాడండి అని. అన్ని వరాలు పట్టుకొని అసలు వరం మర్చిపోతా ఉంటాం. అదేంటో తెలుసా అండి? క్రమము. దేవుడు ఇన్ని వరాలు ఉన్నాయి, నువ్వు ఎందుకు ఎత్తపడలేదమ్మా అంటూ. క్రమము లేని వారా అంటే అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి మీరు తొలగిపోండి. అంటే నాకు బహు విశేషమైనవి ఏమున్నాయి? అనేకమైనటువంటి ప్రత్యక్షతలు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను ప్రార్థన చేసే కార్యాలు జరుగుతున్నాయి, నేను వెళ్ళిన ప్రదేశంలో ఆశీర్వదింపబడుతుంది, అనేకమైన విశేషతలు ఉన్నాయి నాలో. వీటిని బట్టి నేను ఎక్కడైతే గర్వం పొందుతానేమో, ఈ గర్వము పొందకుండా నిమిత్తము దేవుడు నా దేహములో ఒక ముళ్ళును పెట్టాడు. ఆ ముళ్ళుకి ఏమని పేరు చెప్తున్నాడో తెలుసా అండి ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు? సాతాను యొక్క దూత. సాతాను యొక్క దూత మన దగ్గర ఉంది. దేవుని దూత మన కుడి పక్కన ఉంటే మన ఎడమ పక్కన ఎవరున్నారండి? సాతాను దూత ఉంటది. ఏమంటారో తెలుసా సాతాను దూత? ఇంత లేట్ వచ్చారు కదా, ఏం చెప్తావులే వాక్యం వాళ్ళకి, పైన ఏమో ఎండ ఎలా ఉంది, వారి నోరేమో దాహంతో ఎండిపోతుంది, ఏం చెప్తావులే అంటారు.
దేవుని యొక్క దూత ఏం చెప్తుందంటే, సాధ్యమైనంత మట్టుకు ఎవరు కూడా అగ్నిలోనికి వెళ్లకుండా వాడిని లాగు, నీ శక్తి అంతా నీవు ఉపయోగించని చెప్తారు. ఇక్కడ ఈ ముళ్ళు ఎవరటండి? సాతాను దూత. మంచిగా ఎక్కడికైనా వెళ్దామంటే ఈ రోగము వెనక లాగుతా ఉంటది. ఈ వెనక్కి రోగం లాగుతున్నప్పుడు మనం దాన్ని ఏమనుకోవాలంటే అండి, నువ్వు సాతాని పెట్టే ముళ్ళువి, నిన్ను నేను లక్ష్యము చేయను. ఈ రోజులు అందరికీ అవేనండి. పొద్దుట ఒక్కొక్కరు ఫోన్లు చేస్తా ఉంటే నాకు కొంచెం చాలా బాధ అనిపించింది. మా కిరణ్ బాబు అన్నాడు, ఎవరన్నా ప్రేయర్ పెట్టుకుంటే నువ్వు కూడా ముందు వెళ్ళకండి. అయ్యో, ఎందుకంటే ఒకరేమో మా ఇంట్లో ఈరోజు ఆవకాయ పచ్చడి పెడుతున్నారన్నారు, ఒకరేమో మా ఇంట్లో 50 మంది చుట్టాలు వచ్చేసారు, మా పిల్లలకు ధోతి ఫంక్షన్ ఉంది రేపు అన్నారు, ఒకరేమో స్కూల్ అడ్మిషన్ ఈరోజు కంపల్సరీ వెళ్ళాలి అని ఒకరు అన్నారు. అనేక విధాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఇక్కడ ఒక మాట ఉందండి, ఏమనుంది? మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. మనల్నట దేవుడు ఏర్పరచుకున్నాడట. మనం అనుకుంటాం నేను వద్దాం అనుకున్నాను కాబట్టి ఈ రోజు వచ్చాను అని. కాదట, ఆయన తీసుకొచ్చాడు కాబట్టి మనం వచ్చాం.
మనం వచ్చాం.
నేను ఇక్కడ చెబుదామని నేను అనుకోలే, ఆయన చెప్పించగలుగుతున్నాడు కాబట్టి నేను చెప్తున్నా. దేవునికి స్తోత్రం. ఈ ప్లేస్ లో నేను కాకపోయినా ఇంకొకరున్నా దేవుడు చెప్పించగల సమర్థుడు. దేవుడు గాడిని ఆజ్ఞాపిస్తే గాడిద మాట్లాడతాడు.
అవును,
మాట్లాడింది కూడా బైబిల్లో
మాట్లాడాము ఇలా.
బిలాముతో మాట్లాడింది. కాబట్టి మనం ఎలా ఉండాలట? దేవుడు నియమించినప్పుడు, దేవా నా ఇంట్లో పెళ్ళుందయ్యా, నా ఇంట్లో పెళ్ళుందయ్యా, నేను నా ఎద్దులు పారిపోయినాయ్యా. ఉన్నారు కదండి వాక్యం ఇది. పెళ్లి కుమారుడు పెళ్లి విందుకి పిలిచినప్పుడు నాకు ఈ పని ఉందయ్యా, నేను తర్వాత వస్తానే, నువ్వు ముందే. నిజంగా ఒక మాట, లోకంలో ఉన్నప్పుడు మనం అందరం కూడా సినిమాలు చూసిన వాళ్ళం, అవునా కదండి?
అవును.
షో 7 o'clock అయితే మొదటి నుంచి చూడాలి, అర్థం కాదు, ముందే పరుగు.
అవును.
మా నాన్న ఉండేది చాలా లావుండేది పాపం. ఈ టికెట్కి 2 సినిమాలు అంటే టిక్కు టిక్కు నడుచుకుంటా పాపం, ఎంత అలా వచ్చేదో, అవసరమా అనిపించేది చూసేవారు.
అవును.
లోకము మనల్ని ఆ విధంగా లాగుతుంది. మరి దేవాది దేవుడు ఏం తప్పు చేశాడండి? ఆయన రక్తాన్ని పెట్టాడు, ఆయన ప్రాణాన్ని పెట్టాడు. కానీ మనం ఏం చెప్తున్నాం?
ఒకటి, నేను గర్వము చెందొద్దు. ఎందుకని? దేవుడు నిజంగా బహు విశేషాలు మనకి ఇచ్చాడు. ఆ విశేషాల ద్వారా మనం ఏమవ్వాలి? ఇంకా వృద్ధి పొందుతూ ఉండాలి. మనము వెలిగించబడాలి, ఇంకొందరిని వెలిగించాలి. అదే నా దృక్పథం అండి. సత్యవాక్య సహవాసం అనేది ఎందుకు పెట్టాము? దేవుడు నాకు ఇచ్చిన భారాన్ని బట్టి ఉదయాన్నే ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే మీకు ఒక గొప్ప సాక్ష్యం చెప్తారండి. దేవుడు అద్భుతమైన కార్యం ఒకటి చేశాడు. నేను దినాన్ని ఒక సహోదరి ఫోన్ చేసి, మన సత్యానికి తెలుసు, ఒకప్పుడు వాడు బాబు చాలా వ్యతిరేకంగా ఉంటే, ఎందుకంటే ఇది కొంచెం కాన్ఫిడెన్షియల్ గా చెప్పాలి కాబట్టి నేను మర్మంగా చెప్తాను, సమస్య పూర్తిగా చెప్పలేను, అర్థం చేసుకోండి. అయితే ఆ బాబు నేను చచ్చిపోతాను, ఇంట్లో చనిపోతానని కుంభమేళాభిషేకానికి వెళ్ళిపోయాడు. ఆమె ఏడ్చి ప్రార్థన చేసి సత్యవాక్య సహవాసంలో ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టింది. పెడితే అందరం ప్రార్థన చేసి, మీరేం బాధపడకండి, దేవుడు 2 రోజుల్లో మీ బాబుని తీసుకొస్తాడు. మేము ఏ నమ్మకంతో చెప్పామో తెలుసా అండి? మాకు కలిగినటువంటి వాటి యొక్క విశేషతను బట్టి కాదు, ఉదయకాల ప్రార్థన చేస్తుంటే అన్ని కార్యాలు 2 రోజులకే అయిపోతున్నాయి, 2 రోజులకే. అయితే మేము ఆమెకు చెప్పాం. చెప్పిన తర్వాత ఆ పిల్లవాడు, అమ్మా నేను చచ్చిపోతున్నాను ఇక్కడ అని మాట్లాడేసి ఫోన్ స్విచ్ ఆఫ్ వేసాడు. నేను చనిపోతున్నానని చెప్పేశాడు, నేను ఇక్కడ రాను, నన్ను మీరు వదిలేసుకోండి అని. దేవుడు అటువంటి ఆ పిల్లాన్ని బ్రతికించి కరెక్ట్ గా 2వ రోజున తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వస్తానండి, ఆవిడ ఇప్పుడు వస్తారు. నేను తర్వాత అన్నాను, మీరు కృతజ్ఞత కలిగి ఒక సాక్ష్యం చెప్తే బాగుంటుంది అని. తర్వాత ఆమె ఇంకా కొన్ని సమస్యలు ఫేస్ చేస్తూ ఉంది. నిన్నటి దినాన అన్నది, సిస్టర్ నా బిడ్డను మా అత్తగారు ఎలా తయారు చేస్తుందంటే భరించలేను. ఎందుకంటే అంత పిల్లవాడిని ఒక ఆయుధం కింద చేసింది తల్లికి. నేను ఒక్కటే మాట అన్నా, నీకు విరోధంగా రూపొందించబడిన ఏ ఒక్క ఆయుధము వర్ధిల్లదని. ఎవరైతే మంచి పదును పెట్టి తయారు చేసిందో ఈ కత్తి అక్కడికే గుచ్చుకుందంట నిన్న. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది అసలు జరుగుతాదని కూడా ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ కత్తి అక్కడికే వెళ్ళి గుచ్చుకుంది. ఆమె అసలు సిస్టర్ ఒక్కరోజు ప్రార్థనగా, ఒక్కరోజు ప్రార్థనగా ప్రార్థన చేయించుకుందామె. నేను ఒక్కటే అన్నాను, మీ చేతిలోంచి మీ బిడ్డ బయటకు వెళ్తే దేవుని చేతిలోకి వెళ్ళినట్టే. మీ దగ్గర ఇంకొక పాప ఉంది కదా, ఆ పాపను చూసుకోండి, ఆ బిడ్డను దేవుడు చూసుకుంటాడు.
దేవుడు కార్యం చేశాడు, అస్సలు మర్చిపోలేకపోతుంది. రాత్రి 11 o'clock phone చేసి ఇంకా నాకు అసలు అవకాశం ఇవ్వట్లేదు ఆవిడ. పాప ఆమె చెప్తుంది, ఆమె అంటే ఇంత గొప్ప కార్యం దేవుడు చేస్తాడా అంటే, పాపం నిన్న ఉదయకాలం మందు దేవుడు ఒక మాట మాట్లాడాడు, ఆమె బాధలో వినలేకపోయింది. ఏమన్నాడంటే జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనం ద్వారా దేవుడు మాట్లాడాడు, నా బిడ్డల విషయంలో మీరు ఏదైనా చేస్తే నా కన్ను గుడ్డును ముట్టునట్లే. ఎందుకని? మనకి దేవునికి అంటే మనకి మన సంబంధికులకి, భర్తకి భార్యకి, తల్లికి బిడ్డకి, స్నేహితుడికి స్నేహితుడికి మధ్యలో ఎవరుండాలండి? ఏసయ్య. ఏసయ్య ఉంటే మన నోటి మాట అవతలకి వెళ్లే ముందు ఎవరిని తాకి వెళ్తాది? ఏసయ్యని తాకి. ఒకవేళ అది దుష్టుడు మాట అనుకోండి, దేవుణ్ణి తాకగానే అక్కడ ఆగిపోతారు. హల్లెలూయా. కాబట్టి నీకు విరోధముగా రూపొందించబడిన ఆయుధము వర్ధిల్లదని చెప్తాం. అంతేకాకుండా ఇంకొక మాట మాట్లాడాడు ఈరోజు, వాడు ఒక త్రోవన నీ యొద్దకు వస్తే, ఎందుకు వస్తారో తెలుసండి? ఒక త్రోవన ఐదుగురు ఆరుగురు కలిసి వాడిని ఈ రోజు ఎలాగైనా మనం దెబ్బ కొట్టాలని మాట్లాడుకుంటూ వస్తారు. దేవుడు భయంకరుడు. ఆయన భయము జురిపించగానే, సింహము జురిపించగానే ఎవరు ఎటు పారిపోతారో తెలియక ఏడు దారుల్లో వారు పారిపోతారు అని చెప్పాడు.
పారిపోతారు.
దేవుడు ఇంత గొప్ప అద్భుతం చేశాడు. అపోస్తుడైనటువంటి పౌలు అంటున్నాడు, నాకు చాలా ప్రత్యక్షతలు ఉన్నాయ్యా, కానీ ఈ ముళ్ళు ఉంది, ఈ ముళ్ళు ఎందుకుందో కూడా చెప్తున్నాడు. నేను హెచ్చిపోతానేమో, నేను గర్విష్ఠుడిని అయిపోతానేమో, దేవుడా ఎవరు ప్రార్థన ఉందా, నాకు ఈరోజు పని ఉంది కదా, ఈ పని మానుకు నేను ఎలా వస్తాను, ఈ రోజు ఈ పని చేస్తే సంవత్సరం అంతా పని చేస్తారు కదా, నాకు కుదరదు. ఇదేంటండి? హెచ్చిపోవడమే. ఇలాంటివి ఏమైనా హెచ్చిపోకుండా కోసం ఒక బలహీనత మనల్ని ఎప్పుడు గుచ్చుతా ఉందనుకోండి, యేసయ్యా అని దేవుని మందిరంలో పడుంటాం. నీవు ఎప్పుడు బలహీనుడు అప్పుడే నీవు బలవంతుడు. దేవునికి స్తోత్రం కలుగును. అది హెచ్చిపోవద్దు మనం. అలాగే హెచ్చిపోకుండా నిమిత్తము దేవుడు ఇక్కడ ఒక సాతాను దూతగా దేవుడే ఉంచాడట. ఉంచితే వాటి విషయంలోనట ముమ్మారు ప్రార్థన చేశాడట. దేవా చూడండి, మనం ప్రార్థన చేస్తే జీడులా చేస్తాం, అంటుకుంటే వదలం. ఎవరిలాగా? యాకోబులాగా. దానివల్ల యాకోబు ఏం కోల్పోయాడు? తుంటి నరాన్ని కోల్పోయాడు. అందుకే కొంతమంది తుంటి నరం తినగలుగుతారు.
వాళ్ళు అది తినరట. కాబట్టి మనం అడగాలి. ముమ్మారు అడిగాడట. దేవుడు ఏమన్నాడట? నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు అన్నాడు. ఆయన కృప ఉంటే మనకి చాలు. కృప తప్ప వేరొకటి లేదయ్యా, నీ కృప తప్ప వేరెవరు లేరేసయ్యా, కృప తప్ప వేరొకటి లేదయ్యా, నీ కృప తప్ప వేరెవరు లేరేసయ్యా. హల్లెలూయా. నీ కృపే నాకు ఆధారం అయ్యా. ప్రేమ కంటే గొప్పదంటండి కృప. ప్రేమ ఎంత గొప్పదంటే నేను చెప్తున్నాను, ప్రేమకి సాదృశ్యం తండ్రి, కృపకు సాదృశ్యం కుమారుడు. ప్రేమ ఎంత గొప్పదంటే తన కుమారుని ఇచ్చేసేంత గొప్పది. కృప ఎంత గొప్పదంటే ప్రాణమునిచ్చేంత గొప్పది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుడు మన పక్షంగా, ఉన్నాడు కాబట్టి మనకి ఏది విరోధంగా వచ్చినా కూడా పని చేయదు. కాబట్టి దేవుని యొక్క కృపలో మనం అందరము ఈ రోజు బ్రతికి ఇక్కడ ఉన్నాం. దేవునికి స్తోత్రం. నమ్మిన వారందరూ దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో మందికి తరుణం లేదండి, ఎంతో మందికి ఈ తరుణం లేదు. మనకి దేవుడు ఈ తరుణాన్ని ఇచ్చాడంటే అది కేవలం ఆయన కృప. ఆయన కృప లేనిదే మనము బ్రతకలేము, ఆయన కృప లేనిదే మనము జీవించలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షంగా నిలబడ్డాడు కాబట్టి ఈ దినమందు మన జీవితంలో అనేకమైన కార్యములు దేవుడు మనకి చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరము ఆయన కృపలో ఉన్నాం, ప్రతి ఒక్కరము ఆయన కృపలో ఉన్నాం. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాము. చాలా సమయం అయిపోయింది కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాము. మన మధ్యలో ఉన్నటువంటి జ్యోతమ్మ వచ్చి ఒక పాట పాడతారు. జ్యోతమ్మ పాట అయిన తర్వాత అమ్మ జ్యోతమ్మ ఒక పాట పాడతారు. జ్యోతమ్మ పాట అయిన తర్వాత, ఎందుకంటే సమయము ఎక్కువ సమయం అయిపోయింది కాబట్టి ఎవరికి వాక్యాన్ని ఇవ్వలేకపోతున్నాము. జ్యోతమ్మ వచ్చి ఒక పాట పాడతారు. పాట పాడిన తర్వాత మన మధ్యలో ఉన్నటువంటి మీరాంటి వచ్చి ఒక 10 నిమిషాలు గ్రీటింగ్స్ చెప్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని గొప్పతనాన్ని, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ఆధిక్యతను, దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క కృపను గురించి మన మధ్యలో ఉన్నటువంటి మీరాంటి గ్రీటింగ్స్ ఒక 10 మినిట్స్ చెప్తారు. జ్యోతమ్మ పాట పాడతారు. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం.
సర్వాధికారివైన తండ్రి, దయగలిగిన మా దేవ, ప్రేమ కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రములు. కృప గొప్పది నాయన, దయ గొప్పది నాయన. నీ ప్రేమలో మమ్మల్ని విస్తరింప చేసిన దేవుడు తండ్రి, ఎంతగానో ప్రేమించిన దేవుడు, ఎంతగానో ఆదరించిన దేవుడు నాయన. ఈ దినమందు జరుగుతున్నటువంటి కూడికలో అనేక మంది బిడ్డల్ని స్థలానికి తోడుకొచ్చావు ప్రభు. మా పక్షంగా మీరు నిలబడి మా ఎడల బలమైన కార్యాలు మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రములు తెలియపరుస్తున్నాం ప్రభా. వాక్యము ద్వారా ప్రతి ఒక్కరి హృదయంలోనికి నాయన ఈ వాక్యం చొచ్చుకోవాలి. ప్రతి ఒక్కరి దేహంలో ఏదో ఒక ముళ్ళుంది ప్రభా. మేము ఎక్కడో ఎచ్చిపోతున్నామేమో, ఎక్కడో తగ్గించుకోవాల్సి ఉందేమో తండ్రి. ఆ విషయంలో మేము తగ్గించుకుని నిన్ను స్తుతించి ఆరాధించడానికి నీ కృప మాకు చాలు నాయన, నీ కృప మాకు చాలును ప్రభా. మా పక్షంగా ఉండి కార్యము జరిగించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు. కూర్చున్న వారందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. దైవ సేవకురాలు శారదా సిస్టర్కి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. పాడుకుందాం, పాట పాడు. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. ధవళవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు. ధవళవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు. ఎవరు ఆయన కిలలు సమరూప పురుషుడు, అవలీలగాయతని గురితింపగలనమ్మ ఎంతో తానెంతో ఎంతెంతో తానెంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. పాలతో కడిగిన నయనాలు కలవాడు, కలుషములు కడిగిన కమలాల కనుదోయి. పాలతో కడిగిన నయనాలు వాడు కలుషమును కడిగిన కమలాల కనుదోయి విలువ కులతనాలు వలె పొదగిన కనులు విలువైన చూపొసగి వరమేరి తనయుండు ఎంతో తానెంతో సుందరుడమ్మ తాను. నేనెంతో మురిసిపోయాను ఎంతో సుందరుడమ్మ తాను. కురులు నొప్పులు కలిగి సురజ్యోతియగు విభుడు మరుల మనసునే నింపి మహనీయుడాతండు. కురులు నొప్పులు కలిగి సురజ్యోతియగు విభుడు మరుల మనసునే నింపి మహనీయుడాతండు. సిరులు కురిపించును పరలోక తనయుండు విరబోయ పరలోక శారమును విరజాజి ఎంతో తానెంతో సుందరుడమ్మ తాను. నేనెంతో మురిసిపోయాను ఎంతో తానెంతో ఎంతెంతో తానెంతో సుందరుడమ్మ తాను. హల్లెలూయా.